హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియో అండి. సో నేను ఇంతకుముందు మీకు ఒక శారీ అయితే నేను ప్లెయిన్ శారీ అనేది నా ఓల్డ్ శారీ అండి. ప్లెయిన్ శారీ అనేది కట్ వర్క్ అనేది ఎలా చేయాలన్న ప్రాసెస్ అయితే మీకు చూపించాను కదా. సో ఆ కాన్ఫిడెన్స్ తోటి ఇంతకుముందు ఒకటి చేశాను కదా అన్న ధైర్యంతో నేనైతే ఇంకొక స్టెప్ అయితే ముందుకు వేసాను ఫ్రెండ్స్. అదేంటి అంటే ఇది వచ్చేసి నా పట్టు శారీ అండి, రీసెంట్గా కొన్న పట్టు శారీ అన్నమాట. నాకు ఈ కలర్ వచ్చేసి నేను cut work lace అయితే యాడ్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే తమిళనాడులో వచ్చేసి లేసింగ్ యూస్ అనేది చాలా తక్కువ అండి, కాబట్టి నాకు ఇక్కడ లేస్ అనేది దొరకలేదు. సో టైం లేదన్నమాట, కొంచెం అర్జెంటుగా వర్క్ అయితే చేయాలి. అందుకనేసి నేను దీన్ని ఏం చేస్తున్నానంటే కట్ వర్క్ అనేది చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికి వచ్చేసి నేను ఓన్లీ థ్రెడ్తో మాత్రమే చేశాను, కానీ దీనికి వచ్చేసి కొంచెం మగ్గం వర్క్ కూడా కొంచెం యాడ్ చేద్దామనేసి, అది నార్మల్ నీడిల్తో యాడ్ చేద్దామనేసి ప్లాన్ అండి. సో వీడియో అనేది మీకు ప్రతి పార్ట్కి చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దీనికోసం వచ్చేసి నేనేం చేశానంటే కట్ వర్క్ అనేది మనము డిజైన్ కోసం అనేసి నేను పేపర్ ముక్క అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనము ప్లెయిన్ శారీకి వచ్చేసి ఇది వచ్చేసి నేను పెద్ద సైజ్ తీసుకున్నానండి. ఇక్కడికి వచ్చేసి మనకి ఇందులో వర్క్ కాబట్టి అంత పెద్దగా సెట్ అవ్వదనేసి చిన్న చిన్నగా తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం శారీ మీదకి ఈ విధంగా అయితే మనము మొత్తం టోటల్ శారీ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ పైన కింద మొత్తం టోటల్ అయితే డ్రా అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చేసి మీరు ఒకటి పాటించండి ఫ్రెండ్స్, అదేంటి అంటే హైట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళు జస్ట్ ఇలా చివరికి అనేసి డ్రాయింగ్ అయితే చేసుకోండి, లేకపోతే మీకు కట్ అవ్వడం వల్ల హైట్ అనేది తగ్గే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో హైట్ని బట్టి, సో నా హైట్కి అయితే నేను జస్ట్ ఇంచు హాఫ్ ఇంచు మనం సెట్ చేసినా కానీ సరిపోతుందండి. ఎందుకు అంటే మనకి పట్టు శారీ అనేది కొంచెం హైటే వస్తుంది కదా, సో దానికోసం అన్నమాట. మీరు చూసి కట్ చేసుకోండి. డౌన్ సైడ్ అప్ సైడ్ అని కాకుండా టోటల్ శారీ అయితే నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా అనేది చూడండి, దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా అన్నమాట. సో ఈ విధంగా నేనేం చేశానంటే టోటల్ శారీ అంతా డ్రా చేసుకుంటాను.
నేనైతే ఈ కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నానండి. నాకు బ్లౌజ్ వచ్చేసి నాకు ఈ కలర్ అన్నమాట. సో మీరేంటంటే మీకు శారీ అనేది కాంట్రాస్ట్గా ఉందనుకోండి, బ్లౌజ్ అనేది ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చి సిల్క్ థ్రెడ్ అన్నమాట. సో దీనికి రింగ్ అనేది యూస్ చేసేసి ఒక లేయర్ అయితే స్టిచ్ చేసుకుంటాను. ఇదే వచ్చిందండి బ్లౌజ్, కాబట్టి నేను ఇదే కలర్ అయితే తీసుకుంటున్నాను. మీకు వన్ లైన్ కావాలంటే వన్ లైన్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీకు మాకు 2 లైన్స్ కావాలి అంటే మీరు 2 లైన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుందండి, ఫైనల్గా మీకే అర్థమవుతుంది. సో గొలుసు కుట్టు అన్నమాట, ఇలా దగ్గర దగ్గరగా తీసుకోవాలండి గొలుసు కుట్టు. అప్పుడే మనకి గొలుసు కుట్టు అనేది నీట్గా ఉంటుంది, మనకు శారీ అనేది టోటల్ కనిపిస్తుంది. కాబట్టి మనము ఏం చేయాలంటే పెద్ద పెద్దగా కాకుండా ఇలా కొంచెం కొంచెంగా దగ్గర దగ్గరగా మనం తీసుకున్నాం అనుకోండి, క్లాత్ అనేది తక్కువ తీసుకోవాలన్నమాట. క్లాత్ తక్కువ తీసుకుంటే మనకి ఏంటంటే లుక్ అనేది బాగుంటుంది, అచ్చం మగ్గం వర్క్ లాగా ఉంటుందండి లుక్ అయితే.
చూసారు కదండి, నేను ఈ విధంగా టోటల్ శారీ అయితే ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. జస్ట్ వన్ లైన్ మాత్రమే స్టిచ్ చేశానండి. మీకు కావాలి అంటే మీరు 2 లైన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు నాకు కంప్లీట్ అయిపోయింది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇది వచ్చేసి కట్ బీడ్స్ అండి. కట్ బీడ్స్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నాకు శారీ కలర్ దొరికిందన్నమాట కట్ బీడ్స్. ఇప్పుడు ఈ విధంగా మనము స్టిచ్ చేసేసాం కదండి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే టోటల్ శారీ అంతా చేసేసానండి ఈ విధంగా. అంటే మనము ఎలా అంటే పై సైడ్ మాత్రము నేను నడుము వరకు మాత్రం చేసుకున్నానండి, టోటల్ చేయలేదు. మనము షుగర్ బీడ్స్ అయితే ఏ విధంగా స్టిచ్ చేస్తామో అదే ప్రాసెస్లో 2 2 బీడ్స్ అనేది తీసుకుంటూ ఈ విధంగా నేను టోటల్ శారీ అంతా ఇదే విధంగా స్టిచ్ చేసేస్తాను. మీకు ఈ విధంగా ఒకవేళ వద్దు అనుకుంటే మాత్రం మీరు ఏం చేసేయండి అంటే ఒకటేసారి మీరు థ్రెడ్లో మొత్తం ఎక్కించేసేసి గమ్ పెట్టి అతికించవచ్చండి, నో ప్రాబ్లం. గమ్ పోతుందా అన్న డౌట్ మీకు రావచ్చు. అంత ఈజీగా గమ్ అయితే పోదండి, కొంచెం ఎక్కువ అనేసి పెట్టుకోండి, అంత ఈజీగా అయితే పోదు. సో ఈ విధంగా మొత్తం ఎన్ని బీడ్స్ మనకి ఎంత గొలుసు కుట్టు అయితే కుట్టానో సో ఆ ప్లేస్లో టోటల్ ఈ విధంగా 2 2 బీడ్స్ అనేది తీసుకుంటూ ఈ విధంగా షేప్ అయితే ఎలా వస్తుందో సేమ్ అదే ప్రాసెస్లో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదండి, నేను టోటల్ బీడ్స్ అయితే స్టిచ్ చేసేసాను అనమాట. ఈ విధంగా చూడండి, లుక్ అయితే కొంచెం మంచిగా యాడ్ అయిందండి, లుక్ అయితే డిఫరెంట్గా. సో ఈ విధంగా నేను ఏం చేశానంటే టోటల్ శారీ అయితే స్టిచ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇలాగా టోటల్ శారీ అయితే స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను సిల్వర్ కలర్ చమ్కీస్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. ఇందులో షైనింగ్ మొత్తం సిల్వర్ ఉంది కాబట్టి సిల్వర్ అయితే తీసుకున్నాను. మీకు బ్లౌజ్ అనేది ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఇలాగా గమ్ అనేది పెట్టేసి మనము ఒక్కొక్క దాంట్లో 5 అన్నమాట. పైన అప్ ఒకటి అండ్ ఇటు సైడ్ 2 ఇటు సైడ్ 2 అండి. మరి ఈ విధంగా మీరు గమ్ పెట్టి పేస్ట్ చేస్తున్నారు, మరి స్టిచ్చింగ్ అనేది చేయరా అనేసి మీకు డౌట్ రావచ్చు. చేస్తాను ఫ్రెండ్స్, కాకపోతే మనకి చమ్కీస్ అనేది ఒక్కొక్కటి ఇలా స్టిచ్ చేస్తూ వెళ్ళాలి అంటే కొంచెం టైం పట్టుద్దండి. అందుకనేసి ముందు ఇలా కదలకుండా ఉండడం కోసం నేనైతే ఇలా గమ్ పెట్టి అతికిస్తున్నాను. ఆ తర్వాత దీన్ని మనము వేరే కట్ బీడ్స్ ఉన్నాయండి సిల్వర్ కలర్, వాటితో వీటిని స్టిచ్ చేసేస్తాను. సో ఈ విధంగా అన్నమాట, ఒక్కొక్క దానికి 5 5 వీటిలో చమ్కీస్ అన్నమాట, సిల్వర్ కలర్ చమ్కీస్ అండి. ఈ చమ్కీస్ని ఒక్కొక్కటి ఎలా అయితే నేను గమ్ పెట్టేశానో సో అదే వేలో ఇలాగైతే ఒక్కొక్కటి పేస్ట్ చేసుకోవాలి. ఇలా టోటల్ శారీ అంతా పేస్ట్ చేసేస్తానండి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏముంటుందో చూపిస్తాను. ఈ విధంగా మనం పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం ఈజీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. చూడండి, ఈ విధంగా నేను టోటల్ శారీ అయితే చేసుకున్నానండి. ఈ ప్రాసెస్ ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ చమ్కీస్ ఉన్నాయి చూడండి, చమ్కీస్ తోటి ఈ కట్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి మనకు silver colour just glass cut beads అనమాట. సో ఇవి యూస్ చేసి ఇప్పుడు నేను వీటిని అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్లోకి అన్నమాట. మళ్ళీ వచ్చేసి ఇంకొక చమ్కీలో.
సో ఈ విధంగా. సో మళ్ళీ వచ్చేసి ఇంకొక చమ్కీ. చూసారు కదండి, ఈ విధంగా మనము ఈ విధంగా ఏం చేయాలి అంటే మనము చూడండి ఇలా ఒక కట్కొచ్చేసి మనకి 5 కట్ బీడ్స్ అనమాట. ఇలా 5 చమ్కీస్, 5 చమ్కీస్కి వచ్చేసి మనకి 5 5. ఇదే విధంగా మనం ఏం చేయాలి అంటే ఇలా టోటల్ అంతా స్టిచ్ చేసుకోవాలండి ఇదే ప్రాసెస్లో. సో లుక్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అవుతుందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. చూసారు కదండి, ఈ విధంగా టోటల్ శారీ మొత్తం అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. మీకు కావాలంటే మీరు ఇలా ఉంచుకోవచ్చండి, లేదు అంటే మీకు ఇంకా కొంచెం ఇంకా కావాలి అనుకుంటే మాత్రం అప్పుడు ఏం చేయాలి అంటే మనకు ఇది ఉంది చూడండి, ఒక పెన్తో సహాయంతో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. ఈ విధంగా టోటల్ శారీ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే సేమ్ ఇదే కలర్ థ్రెడ్ తోటి 2 లైన్స్ అయితే తీసుకుని మనం దీన్ని గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. టోటల్ శారీ అయితే గొలుసు కుట్టు అయితే కుట్టేయాలండి. అందరికీ దాదాపు చైన్ స్టిచ్ అయితే అందరికీ తెలుసండి, కాబట్టి నేను దీన్ని స్పెషల్గా అయితే చూపించట్లేను. నేను టోటల్ శారీ అయితే స్టిచ్ చేసిన తర్వాత మనకు లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. టోటల్ శారీ అయితే నేను ఈ విధంగా చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. చూడండి దానివల్ల లుక్ అయితే ఇంకొంచెం ఎలివేట్ అయింది అనేది నాకు అనిపిస్తుంది. సో ఈ ప్రాసెస్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనకి ఇది ఉంది కదండి, మనకి ఈ ఫ్లవర్ అన్నమాట ఈ ప్లేస్లో. సో ఈ ప్లేస్లో మీకు కావాలంటే ఇక్కడ లీఫ్ ఏదైనా స్టిచ్ చేసుకోవచ్చండి, కానీ నేను చేయట్లేను. జస్ట్ ఇప్పుడు ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్ వచ్చేసి నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇలా 3 లైన్స్ అన్నమాట. సో ఈ విధంగా 3 లైన్స్, సెంటర్లో ఒకటి, అటొకటి, ఇటొకటి. సో ఈ విధంగా నేను టోటల్ మొత్తం అయితే ఈ విధంగా డ్రా చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా డ్రా చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తానంటే మనకు చమ్కీస్ ఉన్నాయి కదండి, ఈ చమ్కీస్ని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పేస్ట్ చేసుకుంటానండి, ఆ తర్వాత స్టిచ్ చేస్తానన్నమాట. దానివల్ల యూజ్ ఏంటంటే మనకి ప్లేస్ అనేది చేంజ్ అవ్వకుండా సేమ్ ప్లేస్లో మనకి వంకర టింకర అనేది రాకుండా మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం అనేది ఉండకుండా స్టిఫ్గా బాగుంటుందండి. అందుకోసం అనేసి నేను ఈ విధంగా ఫస్ట్ అయితే పేస్ట్ చేసుకుంటాను. చూసారు కదండి, ఈ విధంగా నేను టోటల్ అయితే ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా ఈ కట్ బిట్స్ అనేది యూస్ చేసి మనం ఇవైతే ఎలా స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. సెంటర్లో ఒకటి, అటొకటి, ఇటొకటి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా ఏం చేయాలి, మనం టోటల్ శారీ అయితే ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయినాక నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏముంటుందో చూపిస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే టోటల్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇదంతా మనకి స్టిచ్చింగ్ ఫైనల్ ప్రాసెస్ అన్నమాట. అంతా అయిపోయిందండి. నేను లాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఒక పార్ట్ అయితే నేను మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. ఏంటంటే నేను బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తము గమ్ అయితే అప్లై చేసుకున్నానండి. మనకు వర్క్ అయితే ఎలా చేశానో అదే విధంగా గమ్ అయితే అప్లై చేసుకున్నాను, కానీ ఆ పార్ట్ అయితే మిస్ అయిపోయింది అనమాట. అందుకే చెప్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వరకు అయితే మనకి కంప్లీట్ అండి, వర్క్ అయితే కంప్లీట్ అన్నమాట. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనము ఇదే విధంగా మనం స్టిచ్ చేసామో అదే విధంగా మనము నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నమాట. మనకి ఏ మూలైనా కొంచెమైనా వదలకుండా ఈ విధంగా శారీ టోటల్ శారీ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఈ విధంగా టోటల్ అయితే మంచిగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకి దీనికి ఫైనల్ ప్రాసెస్ మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా అన్నమాట. అగరపుల్లని తీసుకునేది, అగరబత్తి తీసుకునేసి మనకి ఎక్కడైతే షేప్ అనేది మనము కొంచెం pattu saree కాబట్టి మరి అంత దగ్గరకైతే వర్క్ వచ్చింది కదండి, అంత దగ్గరగా మనము కట్ చేయలేమన్నమాట. సో అంత లోపలికి అనేసి కటింగ్ అనేది కొంచెం కష్టం అండి, చేయలేము. అందుకనేసి నేనేం చేస్తున్నానంటే ఈ విధంగా అన్నమాట. జస్ట్ మనకు షేప్ అనేది కరెక్ట్గా రావడానికి నేను ఈ విధంగా దీంతో అయితే కాల్చుకుంటాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫైనల్ ప్రాసెస్ అండి. ఈ విధంగా నేను ఏం చేస్తానంటే టోటల్ శారీ అంతా ఈ విధంగా కాల్చుకుంటాను. సో ఈ విధంగా నేను టోటల్ శారీ అంతా చేసుకుంటానండి. టోటల్ మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. సో చూసారు కదండి, శారీ ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. నేను గెస్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని, కాకపోతే ఫైనల్గా చూడండి ఎంత బ్యూటిఫుల్ అయితే ఉందో. సో ఒక్కసారి మీకు ఇలా విప్ అయితే చూపిస్తాను. సో ఇదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ చూడండి ఇలా. సో ఫైనల్గా మన లుక్ అయితే ఇదండి. ఇలా చూసారుగా, చాలా బాగుంది కదా. అసలు నేను గెస్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని, కాకపోతే ఫైనల్గా ఇంత బాగా వచ్చింది. సో ఇప్పుడు నేను శారీ డ్రాపింగ్ అనేది నేను చూపించట్లేనండి, ఎందుకంటే ఇది ఒక అకేషన్ కోసమే నేను చేసుకున్నాను. సో దానికోసం అయితే ఈ శారీ నేను చేశానన్నమాట. ఈ శారీ అనేది నేను కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. కాకపోతే ఫైనల్గా ప్రాసెస్ అయితే ఇది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందండి నాకు. చూడండి ఫైనల్గా అనేది పెట్టుకుంటే చూడండి ఇంత బాగైతే ఉంటుంది. సో వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.